Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే మేము ఏ కోడూరు విలేజ్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ఫార్మ్కి అయితే వచ్చామండి. ఆర్గానిక్ పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు కోటేశ్వరరావు గారు. ఇప్పుడైతే నాతో పాటు మీరు కూడా చూడండి. మరి
ఇదిగో చూడండి, ఇదంతా కూడా ఇంకా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. చూసారా, ఇదంతా కూడా ఇలా చూపించండి. ఇదిగోండి మొత్తం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఫామ్ విజిట్కి వచ్చాం కదా. ఇదిగోండి కోటేశ్వరరావు గారు ఆర్గానిక్ పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఇప్పుడైతే వారి వారి ద్వారా తెలుసుకుందాం విశేషాలు. ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారండి?
ఇది మనం సిక్స్ ఎకరాస్లో డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ చేస్తున్నామండి.
ఇప్పుడు ఈ పద్ధతి కొత్త పద్ధతి అన్నారు కదా, దీని గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఇది డబుల్ ట్రెల్లీస్ సిస్టమ్ అండి. మనకి తక్కువ ఏరియాలో ఎక్కువ క్రాప్ తీయడానికి మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇంతకుముందు యాక్చువల్గా సింగిల్ ట్రెల్లీస్ అంటే ఇంతవరకే ఉంటుంది. ఇది డబుల్ ట్రెల్లీస్ అంటే ఇంకో స్టెప్ పైకి ఉంటుంది. ఒక మొక్క పైకి వెళ్తుంది, ఒక మొక్క కిందకి.
ఓకే, దానివల్ల ఈల్డ్ ఎక్కువ వస్తుంది.
ఫీల్డ్ మామూలుగా మనం ట్రెల్లీస్ సిస్టంలో నాలుగు వేలు మొక్కలు వేస్తాం. ఈ సిస్టంలో ఇంకా ఆరు వేల వరకు మనకి ఆరు ఏడు వేల వరకు మనం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఇదంతా కూడా మనకి పశువుల ఎరువు వేసి మల్చింగ్ చేశారు.
పశు మల్చింగ్ కూడా ఇది బయో మల్చింగ్. మామూలు ప్లాస్టిక్ సీట్ వేస్తారు అందరూ, కానీ మనం గడ్డి వేసి ఇది వేసాం.
మనం గడ్డి
గడ్డి కూడా మనకి ఎరువులా కుళ్ళిపోతుంది, నెక్స్ట్ ఎరువు తయారైపోతుంది.
అవును.
మన డ్రిప్ సిస్టమ్ కూడా మనకి అంత డ్రిప్ ఉంటాను.
ఇంకా ఈ డ్రిప్ పెట్టారు కదా, వాటరింగ్ ఎన్ని రోజులకి?
ఫోర్ డేస్కి ఇలాగ మేము వాటరింగ్ ఇస్తాం. సమ్మర్లో కొద్దిగా ఇంకా దీనికి వాటర్ తక్కువ ఇవ్వాలి.
అవునా? మరి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇస్తున్నారు?
సమ్మర్లో Jeevamrutham, waste decomposer, liquid fertiliser drip ద్వారా ఇచ్చేస్తాం.
ఓకే,
తర్వాత మన దగ్గర ఆవు పెంట ఉంటుంది కదండి అక్కడ, పశువుల పెంట, అది చూపుతుంది.
అవును, చూపించనన్నా.
అది పశువులు, ఇది పశువుల పెంట ఇలా వేసేసి దీన్ని కూడా మల్చింగ్ చేసేస్తాం.
మల్చింగ్ చేసి.
ఎందుకంటే అలా తడి ఆరిపోకుండా ఉంటుంది.
ఓకే
ఇది మనం ఎవ్రీ త్రీ మంత్స్కి కూడా మనం ఇస్తుంటాం.
ఓకే.
తర్వాత వర్మి కంపోస్ట్ కూడా మనకి యూనిట్ ఉంది, వర్మి కంపోస్ట్ కూడా మనం ఇస్తుంటాం.
ఆహా, ఓకే. మామూలుగా దీనికి వాటరింగ్ ఎక్కువ అవడం వల్ల చనిపోతుంటాయి. మా మా టెర్రస్ గార్డెనింగ్లో చేసుకుని
వా దీనికి కరెక్ట్. అది వాటరింగ్ ఎక్కువ ఇచ్చామంటే అది ఫంగస్ లాగా వచ్చేసి కుళ్ళిపోద్ది, ఎల్లో కలర్ వచ్చేసి కుళ్ళిపోతుంది.
ఎల్లో కలర్ అయిపోయి కుళ్ళిపోతుంది.
వాటర్ ఎంత తక్కువ ఇచ్చినా అంత మంచిది దీనికి. అలా పెట్టామా నువ్వు మొక్క పెట్టు,
మొక్క పెట్టి ఒకసారి చూపించనమ్మా.
అందా అలా పెట్టు.
ఇలాగా మనం మొక్కలు ఇది మామూలుగా single trellis trellis system.
డబుల్ ఏంటన్నారు? సింగిలేనా? Okay. కొత్తగా నాటుకుంటున్నారు ఈ లైను.
ఇది కొత్తగా అంతా ఈ రెండు బెడ్లు కొత్తగా వేస్తున్నాం.
ఓకే.
ఏంటంటే మనకి మధ్యలో పందిర్ల పందిరి కూరగాయలు అవి వేసుకోవడానికి,
అంతర పంట కింద కూరగాయలు పండించు. చూడండి బాగుంది కదా ఈ సిస్టము.
పందిరకి వీలుగా ఉన్న కూరగాయలు ఇటు వేస్తాం.
అవును, బీర అలాంటివి
బీర, సొర, కాకర, దొండ ఇవన్నీ వస్తాయి.
అది చూడండి ఇక ఇవన్నీ కూడా మొత్తం ఆరు ఎకరాల్లో కూడా డ్రాగన్ ఫ్రూటే.
ఆరు ఎకరాలు.
ఓకే. మీకు రాబడి ఎలాగొస్తుంది ఫస్ట్ ఇయర్కి?
ఫస్ట్ ఇయర్ మేము మాకు పదిహేను టన్నులు వచ్చిందండి.
రేటు?
రేటు మేము వన్ సిక్స్టీ వన్ ఎయిటీ సైజుని బట్టి మేము ఇచ్చాం.
ఓకే.
అంతా మాకు ఇక్కడ మా మాకు ఇక్కడే, మేము బయటికి ఎక్కడికి పట్టుకెళ్ళలేదు.
మార్కెటింగ్ కూడా ఇక్కడే అయిపోద్దా? ఆహా, ఓకే,
లాస్ట్ ఇయర్ ఆర్గానిక్గా మనం చేయడం వల్ల రిపీటెడ్గా కస్టమర్లు మాకు బాగా వచ్చి తీసుకెళ్ళిపోతుంటారు షాప్ దగ్గర.
వస్తారు ఇక్కడికే వచ్చి ఇప్పుడు మాకు ఏమైనా సలహాలు ఇస్తారా? మేము టెర్రస్ మీద పండించుకుంటున్నాం కదా,
ఎవరికి కావాలని సలహాలు ఇస్తాం. కొత్తగా వేసుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చాం, సీడ్ సీడు ఉంది మనది, సీడ్ ఇస్తాం.
సీడ్ కూడా ఇస్తారా? అది
సీడ్ తీసుకున్నా తీసుకోకపోయినా ఎవరికైనా సలహాలు కావాలన్నా మేము ఇస్తుంటాం.
ఓకే. ఎప్పుడైనా ఫామ్ విజిట్కి రావాలంటే?
రావాలంటే ఇక్కడ ఇది మనకి అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం ఏ కోడూరు విలేజ్.
ఓకే.
ఇక్కడికి వచ్చి కోటేశ్వరరావు డ్రాగన్ ఫ్రూట్ ఫామ్ అని చెప్తారు. ఇక్కడికి వచ్చి విజిట్ కూడా చేయొచ్చు.
మీరు ఏమైనా సలహాలు కూడా
సలహాలు కావాలన్నా మేము ఇస్తుంటాం.
మీరు ఫస్ట్ టైము సీడ్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
మేము ఫస్ట్ టైం గుంటూరు నుంచి తీసుకొచ్చాము.
ఆహా.
గుంటూరు నుంచి ఇందులో కూడా మనకి
మీరు ఏమైనా స్టడీ చేశారా ముందు దీని గురించి?
స్టడీ అంటే అలాగే నేను కూడా ఒక ఐదారు ఫార్మ్స్ గుంటూరు, తర్వాత రాజమండ్రి, హనుమాన్ జంక్షన్, ఇలాగా ఒక ఐదారు ఫార్మ్స్ చూశాను నేను. శ్రీకాకుళం ఇవన్నీ వెళ్ళి విజిట్ చేసిన తర్వాత అప్పుడు నేను ఒక సిక్స్ మంత్స్ దీని మీద స్టడీ అంతా చేసిన తర్వాతే ఇది వేయడం జరిగింది.
స్టడీ చేయాలి కదా అదే. అది ఇప్పుడు మనకి హార్వెస్టింగ్ ఎప్పుడు అవ్వచ్చు?
మనకి జూన్ నుంచి ఫ్రూట్ వచ్చేస్తుంది.
సుమారు జూన్ నుంచా?
ఇప్పుడు ఆల్రెడీ మాకు ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇది ఎండా ఎండాకాలం
అంటే ఒకేసారి వచ్చి ఒకేసారి ఆగిపోవడం కాకుండా అలాగా కొన్ని నెలలు వస్తూనే ఉంటాయి.
ఇది ఇప్పుడు మొగ్గు ఉంటుంది, ఫ్లవర్ ఉంటుంది, అన్నీ అంటే కాయ అలాగా అన్నీ ఉంటాయి. అన్ని దశల్లో కూడా ఇది ఉంటుంది.
మనకు ఒక ఆరు నెలలు వస్తాయా?
ఆరు నెలలు వస్తుంది. జూన్ నుంచి నవంబర్ కంటిన్యూ వస్తుంది.
అన్ సీజన్లో అసలు ఏం ఫ్రూటింగ్ రాదు,
రాదు అన్ సీజన్లో కూడా మనం లైటింగ్ పెట్టి ప్రోడక్ట్ తీయొచ్చు.
తీయొచ్చు. కానీ మీరు ఇప్పుడు మన ఈల్డ్ స్టార్ట్ అవ్వాలంటే కటింగ్ ఏదో ఉంటుంది మాకు చెప్తారు.
ప్రూనింగ్
ప్రూనింగ్ అంటే ఏం చేస్తారు ఇప్పుడు? ఈల్డ్ మొత్తం అయిపోయి మొత్తం కట్.
ఇక్కడికి ఈల్డ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కట్ చేసేస్తాం.
ఓకే,
కట్ చేసేస్తే మరలా మనకి బ్రాంచెస్ ఎక్కువ కొత్త చిగుర్లు వస్తాయి.
కొత్త చిగుర్లు వస్తాయి.
అదేంటంటే మనం నవంబర్ డిసెంబర్లో చేస్తాం, డిసెంబర్లో చేసేస్తాం. ఇంకా అక్కడి నుంచి ఇంకా జనవరి నుంచి మనకి కొత్తగా చిగుర్లు వస్తుంటాయి. ఇందులో కూడా మనకి వెరైటీస్ ఐదు ఆరు వెరైటీస్ ఉన్నాయి.
ప్లాంట్
ప్లాంట్ ఇప్పుడు మామిడి మొక్కల్లో బంగినబిల్లి, సువర్ణ రేఖ ఎలాగుంటాయి, ఇది కూడా మనకి ఇది అది జై ఇప్పుడు తైవాన్ పింక్ ఆ రకం, ఇది జైన్ రెడ్.
అలా. అంటే లోపల పల్పా వైట్ కలర్.
పల్ప్ కాదు, అంటే అందులో ఒక వెరైటీ, ప్లాంట్ తాలూకు వెరైటీ.
ఓకే ఓకే,
ఇప్పుడు
ఇప్పుడే కదా సీజను.
సీజన్ ఇదే చల్లనేరేడు.
తెల్లని ఫ్లవరింగ్ వైట్ నేరేడు, వైట్ నేరేడు ఆకు తెలిసిపోద్ది మనకి. బ్లాక్ది అయితే సూదిగా పొడవుగా ఉంటుంది, ఇది రౌండ్గా పొట్టిగా ఉంటుంది. మ్యాంగోస్ చూడండి.
ఇది ఫ్రూట్ ప్లే ఎఫెక్ట్ అవ్వకుండా బ్యాగ్స్.
ఇదిగో అదే పండుగ కన్నం పెట్టి లోపల పురుగులు వచ్చేస్తాయి కదా, అలా కాకుండా ఇలా బ్యాగ్స్ వేసారు చూడండి. ఇదిగోండి, ఇది రామాఫలం లాగా ఉంది.
ఇక్కడ ఉంది ప్లా ఇక్కడ ఉంది.
ఇదిగోండి రామాఫలం చూడండి. ఇదిగోనన్నా, ఇదిగో రామాఫలం. అది ఇంకా రెడ్గా అవుతుందా?
అంతే, ఇంకా ఆల్రెడీ అయిపోయింది, పండిపోయింది పండిపోయింది.
ఇదిగోండి రామాఫలం చెట్టుకే ముగ్గురు.
ఇది వన్ డే వన్ డేలో ఇది రైట్ అయిపోతుంది. యాపిల్ బేర్, ఇది యాపిల్ బేర్ చెట్టు.
ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
మనకి జీవామృతం, వేస్ట్ డికంపోజర్ కూడా మనం ఈ మోటార్ నుంచి వెంచూర్ ఉంటుంది, అందులో మనం ఇచ్చేస్తుంటాం. ఇది మనకి వెంచూరీ సిస్టమ్ అండి. మామూలుగా మనం జీవామృతం, వేస్ట్ డికంపోజర్ కూడా మనం దీని నుంచి మనం ఇచ్చేస్తే డ్రిప్లో మొత్తం తోట అంతటికి వెళ్ళిపోతుందండి.
ఓకే, ఇక్కడ అంటే డ్రమ్ము పెడతారు, ఇక్కడ డ్రమ్ము పెట్టి ఓకే.
అది ఈ సిస్టమ్ అంతా. ఇక్కడ డ్రమ్ము పెట్ట డ్రమ్ పెట్టి డ్రమ్లో ఇది పెట్టేస్తామండి. ఇలాగా పెట్టేస్తే మొత్తం అంతా ఇది అయిపోతుంది.
చూడండి కోళ్ళు కూడా చక్కగా నాటుకోళ్ళు పెంచుతున్నారు.
ఈ విధంగా మేము ఫామ్ అంతా చక్కగా చూసామండి. ఇంకా కోటేశ్వరరావు గారు వారి ఎక్స్పీరియన్స్ మాకు వివరిస్తున్నారు, ఏ విధంగా స్టార్ట్ చేశారు ఏంటనేది మీరు కూడా చూశారు కదా. ఇంకా మేమైతే మా బ్రదర్ వారి ఫ్యామిలీ మేము వచ్చామండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. ఎప్పుడు మూవీస్, బీచ్లు ఇవే కాకుండా ఇలాంటి ఫార్మ్ విజిట్స్ కూడా పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళు చాలా నేర్చుకుంటారండి. ఆర్గానిక్ ఫార్మింగ్ ఎలాగవుతుంది ఏంటనేది కూడా పిల్లలు చక్కగా చూసి నేర్చుకుంటారు. అయితే ఇక్కడ కొంత ప్లేస్ ఖాళీగా ఉండిపోయిందని ఆ ప్లేస్లో అయితే మునగ మొక్కలు అయితే నాటుకుంటున్నారండి. అవి కూడా చూపించారు. ఇప్పుడు మునగ ఆకుకు కూడా చాలా డిమాండ్ ఉంది కదండి, అందుకని అవి కూడా నాటుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా వస్తుందండి. ఆ వీడియోలో కోటేశ్వరరావు గారు దేశీ ఆవును పెంచుతూ ఆ ఆవు ద్వారా వచ్చిన మూత్రాన్ని సేకరించి దానితో జీవామృతం రెడీ చేసుకుంటున్నారు. వాళ్ళ ఫామ్కి సరిపడా జీవామృతాన్ని వాళ్ళే రెడీ చేసుకుంటున్నారు. ఇంకా వర్మీ కంపోస్ట్ యూనిట్ కూడా ఉందంట. వర్మీ కంపోస్ట్ కూడా వాళ్ళే రెడీ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా రకాల పళ్ళ మొక్కలు అయితే ఉన్నాయండి. ఒక నందనవనంలా ఉంది చుట్టూరా కూడా. అది కూడా వీడియో తీసాను. అవన్నీ కూడా ఇందులో పెడితే చాలా లెంతీ అవుతుంది. చూడండి, ఇక్కడ కొత్త మొక్కలు అయితే నాటుకుంటున్నారు. వీళ్ళంతా కూడా హాయ్ చెప్తున్నారు. చూడండి చక్కగా. మీరు నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూజ్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో, ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కింద తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.